యావత్తు భారతదేశ ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాం అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా సెన్సేషనల్ న్యూస్ అండి. ఎందుకంటే మనం ఎక్కడైతే bjp గెలుస్తుందో ఆ ప్రాంతాలలో ప్రతిపక్షాలు ఈవీఎంలపై గొడవ చేయడం మనం చూసాము. కాకపోతే ఇప్పుడు Hyderabad mp కాన్స్టిట్యున్సీ ఎలక్షన్లలో మాత్రం ఇక్కడ bjp అభ్యర్థి రిగ్గింగ్ అంటూ గగ్గోలు చేయడం, అటు bjp కి సంబంధించిన కార్పొరేటర్లే అరెస్ట్ అవ్వడం, అంతా ఫేక్ ప్రచారం చేస్తూ ఎప్పుడో రెండు వేల ఇరవై రెండులో టీవీ నైన్ బంగ్లా ప్రసారం చేసిన ఒక వీడియోను అది Hyderabad mp కాన్స్టిట్యున్సీలో జరిగిన రిగ్గింగ్ వీడియో అన్నట్టుగా కుట్ర పన్నడం జరిగింది. అయితే మనం అందరం చూస్తూనే ఉన్నాం, మాధవిలత గారు ఎక్కడ కూడా ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలపై మరియు ఏదైతే అభివృద్ధిపై వారు మాట్లాడాలో, కేంద్రం మరియు రాష్ట్రం అంశాలపై తను ప్రచారం చేయాలో అవన్నీ కాకుండా తను మాట్లాడితే మతపరమైన అంశాలు, లేకపోతే రిగ్గింగ్, రీపోలింగ్ ఇవే అంశాల మీద వారు మాట్లాడుతూ వచ్చారు. అయితే ఆ బాణాలు వదలడం, లేకపోతే బుర్ఖాల గురించి వివాదాలు చేయడం, ఇవన్నీ ఏదైతే కొంపెల్ల మాధవిలత గారు చేశారో మనం చూసాము. ఇప్పుడు ఇక్కడ వాస్తవం ఏమిటంటే bjp కి సంబంధించిన కార్పొరేటరే ఒక fake video Hyderabad constituency M P ఎలక్షన్స్లో రిగ్గింగ్ జరిగిందంటూ వైరల్ చేయడం, దానిపై ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేస్తే వెంటనే CYBER CRIME పోలీసులు ఉన్నారు, వాళ్ళు పట్టుకోవడం అనేది చకచకా జరిగిపోయాయి. అయితే ఇప్పుడు అదే గగ్గోలు మొదలైంది. కాదు కాదు మా వ్యక్తి అలా తప్పు చేయలేదు, అది కాదు ఇది కూడదు అని. మీకు ఒక వీడియో కూడా నేను ప్లే చేసి చూపిస్తాను. ఏ విధంగా అయితే కొంపెల్ల మాధవిలత గారు పూర్తిగా ఫిక్స్ అయినట్టున్నారు, Hyderabad mp కాన్స్టిట్యుయెన్సీ ఎలక్షన్స్ని ఆపాలి, లేకపోతే రిగ్గింగ్లు, లేకపోతే రీపోలింగ్లు, ఇవే తను ఇప్పుడు చేస్తున్న కొత్త కుట్రలాగా కనిపిస్తుంది. ఎందుకంటే వారు ఏదైతే ప్రయత్నం చేశారో గెలవాలి అని, అక్కడ మూడు లక్షల పై మెజారిటీతో అసదుద్దీన్ ఓవైసీ గెలుస్తున్నారు అని చెప్పి చాలామంది అక్కడ జోస్యం చెప్పడం జరిగింది. ఏదైతే రాజకీయ విశ్లేషకులు కానీ, పోల్ పోస్ట్ పోల్ అనాలిసిస్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా అసదుద్దీన్ ఓవైసీ గారి వైపు మొగ్గు చూపారు. ఇక ఏం చేస్తామంటే, నేను ఎప్పటి నుంచో చెప్పాను, ఎవరు తవ్విన గోతులో వారే పడతారు, నాశన నజానే ఆంగన్ తేడా అన్నట్టుగా కొంపెల్ల మాధవిలత గారు అన్ని ఇవే పనులు చేస్తూ వస్తున్నారు. ఒకసారి కొంపెల్ల మాధవిలత గారు ఏ విధంగా అయితే తను రీపోలింగు, రిగ్గింగు మరియు ఎంబైటీ, ఎంఐఎం తదితర అంశాలపై మాట్లాడారో మీరు ఆ వీడియో ఒకసారి చూడగలరు.
చెప్పండి, రిగ్గింగ్ చేసి గెలుపు గెలిచే గెలుపు కూడా ఒక గెలుపు అని చెప్పేసి మీరు అంటున్నారు. అయితే ఈ రిగ్గింగ్ వల్ల ఖచ్చితంగా ఇప్పుడు ఎంఐ aimim గెలవబోతుందని మీరు అనుకుంటున్నారు?
ఏమి అనుకోను, గెలవ గెలిచే ఛాన్స్ లేదు. అవసరమైతే రీపోలింగ్ పెట్టించుకుంటా, ఎంత దూరం అన్నా వెళుతా, అవసరమైతే రీపోలింగ్ని మళ్ళీ పెట్టించుకుంటాం మేము. న్యాయంగా ఈసారి సీటు గెలుచుకునేంత వరకు ఇక్కడ రిజల్ట్స్ కూడా ఎలా వస్తాయో చూస్తాను నేను.
అయితే ఈ రిగ్గింగ్ అంశాన్ని పక్కన పెడితే ఖచ్చితంగా గతంలో బద్ధశత్రువుగా ఉన్నటువంటి ఎంబీటీ పార్టీ ఈరోజు ఎంఐఎంకి సపోర్ట్ చేస్తూ కూడా వారి యొక్క ఓట్ బ్యాంకును కూడా పూర్తి స్థాయిలో aimim వైపు కూడా టర్న్ చేసిందని కూడా చెప్పుకుంటున్నారు. అయితే ఈ ఎంబీటీ పార్టీ కలిసి వారి యొక్క ఓట్ బ్యాంకు కూడా ఎంఐ ఎంఐఎంకి పడడం వల్ల వాళ్ళు గెలిచే అవకాశాలు లేదంటారా?
వాళ్ళు ఎన్నన్నా చేసుకొనియండి.
మీరందరూ గమనించారు ఎంత స్పష్టంగా కొంపెల్ల మాధవిలత గారు ఏదైతే చెబుతున్నారో వారు ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల ఫలితాలు ఆపేస్తారంట, లేదా రిగ్గింగ్ అంట, రీపోలింగ్ అంట, ఇవన్నీ అంశాలు మాట్లాడుతున్నారు. మనం చూస్తాము చిన్నప్పుడు పిల్లలు ఏదైతే ఒకసారి మనం టాస్ వేయంగానే లేదు లేదు తూచి మళ్ళీ వేయాలి, అది ట్రయల్ బాలే, ఇప్పుడు రియల్స్ అన్నట్టు మాట్లాడతారు. ఈ విధంగా అయితే ఎటు పోయి కూడా హైదరాబాద్ ఎంపీ ఎలక్షన్లకు తను రీపోలింగ్ కానీ లేదా ఇటువంటి రిగ్గింగ్ అంశాలు కానీ చెప్తూ ఆ రిజల్ట్స్ను కూడా ఆపే కుట్ర ప్రయత్నం వారు చేస్తున్నారు. నాకు తెలిసి వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏ ప్రయత్నాలు చేసినా అక్కడ Hyderabad mp కాన్స్టిట్యున్సీ లోక్సభ ఎన్నికల్లో అసదుద్దీన్ ఓవైసీని వారు ఇప్పుడు కాదు కదా, ఇంకా ఎన్ని జన్మలెత్తినా వారు ఈ ప్ర ఏదైతే ప్రయత్నాలు చేశారో ఆ ప్రయత్నాలతో వారు జీవితాంతం ప్రయత్నం చేసినా హైదరాబాద్ ఎంపీ సీట్ అనేది గెలవలేరు. ఇది మాత్రం సుస్పష్టం. కావున ఏదైతే bjp వాళ్ళు ఇటువంటి కుట్రలు చేస్తూ ఉంటారు, ఏది పడితే అది సామాజిక మాధ్యమాల్లో మీరు దయచేసి షేర్ చేయమాకండి. ఇప్పుడు ఆ కంటెంట్ షేర్ చేసినందుకు గాను మొత్తం నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ నలుగురిలో bjp మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్తో పాటు అక్కడ నాంపల్లికి చెందిన మొహమ్మద్ బిన్ అలీ, చాదర్ఘాట్కు చెందిన కాశీ, ముషీరాబాద్కు చెందిన మిథిలేష్ మరియు తదితరులను నలుగురిని ఇప్పటిదాకా అదుపులోకి తీసుకోవడం జరిగింది. కావున నేను ఎవరైతే సామాజిక మాధ్యమాల్లో చురుగ్గా ఉంటారో వారందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి ఏదైనా కంటెంట్ వస్తుంటే, వీడియో వస్తుంటే, ఇమేజ్ వస్తుంటే దాన్ని తొందరపడి అన్ని గ్రూపుల్లో షేర్ చేయడం, అందరికీ ప్రచారం చేయడం చేయమాకండి. ఎందుకంటే చాలా అవాస్తవాలు, ఫేక్, అబద్ధపు ప్రచారాలు సాగుతూ ఉంటాయి. ఒకవేళ మనం వాటిని సరిగా చెక్ చేసుకోకుండా, ఫ్యాక్ట్స్ అనేవి తెలుసుకోకుండా, వాస్తవాలు అనేవి గ్రహించకుండా వాటిని షేర్ చేస్తే మాత్రం ఖచ్చితంగా పోలీసులు మన మీద తీవ్రతరమైన చర్యలు తీసుకోవడం, ఎఫ్ఐఆర్లు బుక్ చేయడం, జైలుకు కూడా పంపడం జరుగుతుంది. స్ట్రిక్ట్గా ఉన్నాయి చాలా, వాటి మీద చర్యలు తీసుకుంటూ ఇరవై నాలుగు గంటలు పోలీసులు పూర్తి దృష్టి పెట్టి ఉన్నారు. ఎందుకంటే సైబర్ క్రైమ్స్ అనేవి చాలా ఎక్కువైపోయాయి కాబట్టి. అయితే ఇప్పుడు చూద్దాం ఏదైతే మా కొంపెల్ల మాధవిలత గారు ఏ విధంగా అయితే రీపోలింగ్ అంటున్నారు, రిగ్గింగ్ అంటున్నారు, ఇవన్నీ ఎక్కడ దాకా వెళ్తాయి, వీరు ఏం చేస్తారు. వీరు మాత్రం కొంపెల్లి మాధవిలత గారు మాత్రం ఒక విషయంలో బాగా సక్సెస్ అయ్యారు. ఏ విధంగా అయితే వాళ్ళు ఈ ఈ హైదరాబాద్ ఎంపీ కాన్స్టిట్యున్సీకి నేషనల్గా ఇజ్జత్ ఉండేదో అంత ఇంటర్నేషనల్గా bjp ఇజ్జత్ మొత్తం కొంపెల్ల మాధవిలత గారు తీసేశారు. పైపెచ్చు ఈ బీజేపీ కార్పొరేటర్ ఎవరో ఫేక్ వీడియోలు వైరల్ చేసి హైదరాబాద్ రింగ్కి రిగ్గింగ్కి అనుసంధానం చేశాడంట. ఇప్పుడు జైల్లో ఊసలు లెక్క పెడుతున్నాడు. కావున మీరు కూడా ఏదైనా ఫేక్ ప్రచారాలు అనేవి వస్తే దయచేసి ఇటువంటివి షేర్ చేయమాకండి. మరియు జూన్ నాలుగున ఇటు ఆంధ్రప్రదేశ్లో మరియు అటు భారతదేశం మొత్తంలో ఆ ఎంపీ లోక్సభ ఫలితాలు అనేవి రానున్నాయి. ఇటు తెలంగాణకు సంబంధించి పదిహేడు లోక్సభ స్థానాలకు, అటు ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు మరియు ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లకు ఫలితాలు రానున్నాయి. అయితే మనం చూస్తానే ఉన్నాము, వారు గెలుస్తారు వీరు గెలుస్తారు అనే చర్చలు, పందాలు బాగా సాగుతున్నాయి. దయచేసి ఈ ఐపీఎల్ పందాలు లెక్క ఎన్నికల్లో కూడా అభ్యర్థులు పార్టీల మీద పన్ పందాలు పెట్టి డబ్బులు నాశనం చేసుకోమాకండి. మీ పిల్లల భవిష్యత్తును లేదా మీ భవిష్యత్తును కూడా చేజేతులారా కాల్చేయమాకండి. దయచేసి బెట్టింగ్లు కూడా పాల్పడరాదని జూన్ నాలుగున ఖచ్చితంగా మనందరం ఏదైతే ఎన్నికల ఫలితాలు ఉన్నాయో వాటిపై సమీక్ష మరియు వాటిపై ఏదైతే మనం విశ్లేషణ చేయాలో ఖచ్చితంగా ఆ రోజు కలుద్దాం. Thank you one and all. ఇట్లో మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. దయచేసి నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను.